ఈ విధంగా ఒకసారి చేపల వేపుడు చేశారంటే మాత్రం చాలా tasty గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇదే విధంగా చేయమని అడుగుతారు, అంత రుచిగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, నిజంగా టేస్ట్ సూపర్గా కుదురుతుందనమాట. మనం ముందుగా అయితే చేప ముక్కల్ని ఎన్ని ముక్కలు తీసుకుంటామో అన్ని ముక్కలకి కూడా పసుపు ఉప్పు బాగా పట్టించాలండి. తర్వాత రుచికి సరిపడినంత కారం కూడా వేసి పక్కన ఉంచుకోవాలి. దీనిలోకి మనం మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. లైట్ మసాలా వేసుకుంటే చేపల వేపుడు చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఏది కూడా ఫ్రై చేయకుండా పచ్చివే లామొగ్గలు, లా దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసాను. ఇవన్నీ కూడా ఈ విధంగానే మనం మిక్సీ పట్టుకోవాలండి. వేపకుండా ఈ విధంగానే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీనినే ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎక్కువ వేయనవసరం లేదు. అల్లం వెల్లుల్లి కూడా ఎక్కువ వేయనవసరం లేదు. ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే అల్లం ఎక్కువైతే చేప ముక్కలు విడిపోతాయి అంటారు కదండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా తక్కువ వేసుకొని బాగా ముక్కలకి పట్టే విధంగా అలాగే ఉంచేసుకోవాలి. దీనిలోకి లైట్గా ఒక టీ స్పూన్ అంత వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే మనకి చేప ముక్కలకి ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టి టేస్ట్ చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవి పక్కన ఉంచుకుని ఒక అరగంట తర్వాత మనం అప్పటికప్పుడు చేసుకునేటప్పుడు దీనిలోనే కొత్తిమీర కూడా బాగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ముక్కలకి బాగా పట్టే విధంగా పై లేయర్ వచ్చే విధంగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే లైట్గా వాటర్ డ్రాప్స్ మనం జల్లుకుంటూ దీన్ని కలుపుకోవాలి. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత కుదిరితే వన్ అవర్ ఉంచేస్తే రుచి అయితే చాలా బాగా వస్తాయండి. మీరు ఎప్పుడైనా ఆ విధంగా ట్రై చేయండి. మనం కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత గట్టిగా కార్న్ఫ్లోర్ కొంచెం పొడి పొడిగా అనిపిస్తే లైట్గా వాటర్ జల్లుకొని కరెక్ట్గా పట్టే విధంగా కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా అట్ల పెనం కానీ నాన్ స్టిక్ పెనం కానీ తీసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా అటు ఇటు కూడా రెండు వైపులా కాల్చుకోవడమేనండి. ఇది బాగా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి క్రిస్పీగా లోపల వరకు కూడా ఫ్రై అయిపోతాయి. ఫిష్ ఎప్పుడు కూడా చాలా త్వరగానే మగ్గిపోతుందండి. ఈ విధంగా మనం చేపల వేపుడు చేసుకుంటే మాత్రం రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఒక్కసారైనా ఈ విధంగా చేసి చూడండి. నిజంగా ఇందులోకి మనం నాలుగు పచ్చిమిర్చి వేపుకుని దానిపైన చల్లుకుని తింటే చాలా బాగుంటాయి. కొంచెం కారంగా, పైన కరకరలాడుతూ లోపల కొంచెం మెత్తగా చాలా బాగా వస్తాయండి. మరి ఈ ఫిష్ ఫ్రై మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ విధంగా పచ్చిమిర్చి చీల్చుకుని అందులోనే ఆయిల్లోనే వేసుకుని లైట్గా మనం వేపుకుని ఆ చేపల వేపుడు పైన మనం పెట్టిస్తే ఆ చేపల వేపుడు తింటూ పచ్చిమిర్చి తింటే చాలా tasty గా ఉంటాయండి.
మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. నిజంగా ఈ వేపుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం మీ ఫీడ్బ్యాక్ నాకు అందించండి. Thanks for watching.